కొత్తగూడెం ప్రకాష్ స్టేడియంలో బీజేపీ తెలంగాణ భారీ బహిరంగ సభ ఎంపీ ఎలక్షన్లో భాగంగా నడ్డా జాతీయ అధ్యక్షులు తాండ్ర వినోద్రావు ఎంపీగా పోటీ చేస్తున్నారు. కేవీ రంగా కిరణ్ జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో ప్రజలు సభ విజయవంతంగా ముగిసింది. బీజేపీ గెలుస్తుందని ప్రజలు గట్టిగా నమ్మారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా, కొత్తగూడెం జిల్లా.
2 साल के अंदर तीसरी अर्थव्यवस्था बन जाएगा, तीसरी अर्थव्यवस्था बन जाएगा।
దేశంలోని పేదరికం నిర్మూలన అవుతుందో గత 10 సంవత్సరాల నుంచి ఏదైతే 25 కోట్ల ప్రజలు పేదరికం నుంచి ఆ యొక్క పేదరిక సాగు నుంచి పైకి చేరుకున్నారు. కాబట్టి ఈరోజు యావత్ దేశంలో 25 కోట్ల మంది పేదలకు అవకాశాలు వచ్చినాయి. కాబట్టి వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళు ఏపీఎల్ కిందకి రావడం జరిగింది. అదే ప్రకారంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క దాంట్లో పేదరికంలో గిరిజనులైనటువంటి వాళ్ళకి కూడా దాంట్లో బాగా సంబంధించింది. అందుకోసం మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి యొక్క సీతారాం నాయక్ గారిని అధిక మెజార్టీ గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
आज भारत मोदी जी के नेतृत्व में अर्थ जगत में आर्थिक दृष्टि से बहुत तीव्र गति से आगे जा रहा है। इलेक्ट्रॉनिक्स में हम लोगों का एक्सपोर्ट बढ़ गया है। हमारा फार्मास्यूटिकल्स में 138% हमारा एक्सपोर्ट बढ़ गया, 138%। आज दुनिया की सबसे सस्ती और सबसे असरदार दवा भारत बना रहा है और भारत एक्सपोर्ट में दूसरे नंबर का देश हो गया, दुनिया की डिस्पेंसरी बन गया।
ప్రపంచవ్యాప్తంగా చూసినట్టయితే ఈరోజు భారతదేశం అన్నింటిలో కూడా అధికంగా ముందర సాగుతున్నది, అభివృద్ధిలో, ఉత్పత్తిలో. అదే
చెప్పాలా, ఇది దక్షిణ అయోధ్యగా పిలువబడేటువంటి ఈ జిల్లా భద్రాద్రి రామచంద్రుడి ఆశీస్సులతో మీరందరూ కూడా చేతులు చెప్పాలా, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇంత మండు టెండల్లో కూడా ఇంత పెద్ద సంఖ్యలో విచ్చేసినటువంటి భద్రాద్రి కొత్తగూడెము ఖమ్మం జిల్లా ప్రజలందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, పార్లమెంట్ ఎన్నికలు ఈ దేశంలో ఎవరు ప్రధానమంత్రిగా ఉండాలని ఈ దేశ భవిష్యత్తు నిర్ధారించేటువంటి ఎన్నికలు. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈ దేశమే నా కుటుంబం అని ఈ దేశం కోసం పరితపిస్తూ తన జీవితం అంతా కూడా ఈ దేశం కోసం త్యాగం చేసి ఈ దేశ ప్రజల భవిష్యత్తు కోసం పనిచేస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ. మిగతా రాజకీయ పార్టీలు వాళ్ళ బిడ్డల రాజకీయ జీవితం కోసం పనిచేస్తున్నటువంటి పార్టీలు. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ తన బిడ్డ రాహుల్ గాంధీ రాజకీయ భవిష్యత్తు కోసం పనిచేస్తా ఉన్నారు. కేసీఆర్ గారు తన కొడుకు ఇవాళ కేటీఆర్ రాజకీయ భవిష్యత్తు కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కానీ నరేంద్ర మోడీ మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన దేశ ప్రజల భవిష్యత్తు కోసం పనిచేస్తున్న వ్యక్తి. ఈ ప్రభుత్వం మాట్లాడతారు, ఈ విపక్ష నాయకులు అసలు నరేంద్ర మోడీ గారి కుటుంబమే లేదు కదా అని మాట్లాడుతున్నారు. అయ్యా బాబు, నరేంద్ర మోడీ గారికి ఈ దేశమే నా కుటుంబం అని చెప్పి ఈ దేశం కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఒక పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి, ఛాయ్ అమ్ముకొని కుటుంబాన్ని పోషించినటువంటి ఆ యొక్క వ్యక్తి ఈరోజు పేదల కోసం పరితపిస్తూ పేద వర్గాల కోసం పనిచేస్తున్న వ్యక్తి. కానీ ఈరోజు రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే, ఓటమి నైరాశ్యంలో, ఓటమి ఖాయమని తెలిసిపోయింది, ఢిల్లీలో కాంగ్రెస్ వచ్చేది లేదు, ఇవాళ తెలంగాణలో ఇవాళ కాంగ్రెస్ చచ్చిపోయి ఉన్నట్టు పార్టీగా మారిపోతా ఉన్నది. అందుకనే కాంగ్రెస్ వచ్చేది లేదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు అన్ని ఉచితాలని చెప్పి గ్యారంటీలు హామీలు ఇచ్చి ఇవాళ ఏరు దాటేదాకా ఓడ మల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడి మల్లయ్య చందంగా ఇప్పుడు తెప్ప తగలేసి మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో మాకు ఓట్లేయండి, గెలిపించండి, పార్లమెంట్లో గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తే మీకు గ్యారంటీ.
आदरणीय नड्डा जी, कोत्तगुड़म में आपको तहे दिल से स्वागत करता हूं। సమయభావం వల్ల అందరినీ పేర్లు చెప్పలేకపోతున్నా. సభకు నమస్కారం. బీజేపీ మీద భక్తి, మోడీ గారి మీద ప్రేమతో, నడ్డా గారి మీద ఆదరణతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వివిధ ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం. నేను మీ ప్రాంతం వచ్చినప్పుడు మీరు చూపించిన ఉత్సాహం, మీ దీవెనలు చూశాక ఖమ్మంలో మన కాషాయ జెండా ఎగరవేస్తామని నమ్మకం బలపడింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను ఈ గడ్డ బిడ్డను. ఊరు ములకపల్లి మండలం తిమ్మంపేట. మాది రైతు కుటుంబం. మా ఊరు నుంచి కూడా ఇక్కడ అనేక మంది ప్రజలు ఉన్నారు. మిత్రులారా, కారు పని అయిపోయింది, హస్తం మనకు చేయి ఇచ్చింది. మన నియోజకవర్గంలో ఒక మంచి ఆసుపత్రి లేదు, ఒక మంచి విద్యా సంస్థ లేదు, ఒక ఉపాధి అవకాశం కల్పించే ఏర్పాటు లేదు. వియ్యంకుడి కోటాలో వచ్చిన నాన్ లోకల్ నమ్మకండి, నేను పక్కా లోకల్. ఇక్కడ పుట్టి పెరిగి చదివి పెరిగిన ఇక్కడ సమస్యలు తెలుసు. మన బాధలు బయటోడికి తెలుస్తుందా, మనకు తెలుస్తుందా? ఖమ్మం అభివృద్ధికి మోడీ గారి నేతృత్వంలో బీజేపీ గారి ప్రభుత్వమే రాష్ట్ర ప్రభుత్వాల కన్నా ఎక్కువ చేసింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎప్పుడు కూడా ప్రపంచంలో ఒక గొప్ప లీడర్ కింద ఉన్నప్పుడు భారతదేశాన్ని గొప్ప చరిత్ర తీసుకెళ్తుంది, అది నరేంద్ర మోడీ గారే. కేంద్ర ప్రభుత్వం ఖమ్మం మీద ప్రత్యేక శ్రద్ధ చూపుతుంది. నేను ఇక్కడ నుంచి గెలిస్తే ఖమ్మం ఓవరాల్ డెవలప్మెంట్ కోసం నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి మన సమస్యలు, మన అవకాశాలు చెప్పి నడ్డా గారి ఆశీస్సులతో, రాజ్నాథ్ సింగ్ గారి ఆశీస్సులో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో.